శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రాత్రి 12 గంటలు దాటిన తర్వాత తంత్ర సాధనలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇంకా నకారాత్మక శక్తులు అనేవి ప్రవేశిస్తూ ఉంటాయి. మీ ఇంట్లో కూడా నకారాత్మక శక్తులు ఉన్నట్లుగా మీకు ఏమైనా సంకేతాలు కనిపిస్తూ ఉన్నట్లయితే మీరు గ్లాసు నీటితో తెలుసుకోవచ్చు మీ ఇంట్లో నకారాత్మక శక్తులు ఉన్నాయా, భూతప్రేతాలు ఏమైనా ఉన్నాయా లేవా. వింటుంటేనే ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది కదా, ఎలా తెలుసుకోగలము అని మనం ఇప్పుడు ఎలా తెలుసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా మీరు తెలుసుకోండి, మీ ఇంట్లో ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటే మీ ఇంట్లో భూతాలు ఉన్నట్లే. ఎవరైనా మనుషులు ఏదైనా దుర్ఘటన వలన కానీ ఆత్మహత్యలు చేసుకుని కానీ మరణించినట్లయితే వారి ఆత్మలు అనేవి తిరుగుతూ ఉంటాయి. ఆ విధంగా తిరిగే ఆత్మలు మీ ఇంట్లో తిరుగుతున్నాయా లేదా అని తెలుసుకోవడం కోసము మీరు ఆ విధంగా తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు మీ ఇంట్లో మాటి మాటికి ఈ సంకేతాలు కనిపిస్తూ ఉన్నట్లయితే మీ ఇంట్లో భూత ప్రేతాలు తిరుగుతూ ఉన్నట్లే. అవి ఏమిటి అంటే గడియారము మాటి మాటికి ఆగిపోవడము. మీరు గడియారంలో కొత్త బ్యాటరీని వేసినప్పటికీ కూడా ఒక నిశ్చితమైన సమయంలో ఆ గడియారము మాటి మాటికి ఆగిపోతూ ఉన్నట్లయితే మీరు అర్థం చేసుకోండి, మీకు దగ్గరలో ఎవరో ఉన్నారు అని. మీ జీవితానికి సంబంధించిన ఏదైనా దుర్ఘటనలు కానీ లేదా ఎవరైనా వ్యక్తి మీకు గుర్తొస్తూ ఉన్నట్లయితే ఈ సమయంలో ఈ ప్రపంచంలో వారు లేకపోయినట్లయితే మీరు అర్థం చేసుకోండి, ఆ వ్యక్తి యొక్క ఆత్మ మీకు ఏదో చెప్పాలి అని అనుకుంటుంది అని. రాత్రి సమయంలో శబ్దాలు వినిపించడము, రాత్రి సమయంలో ఎవరో నడుస్తున్నట్లుగా లేదా తలుపులు కొడుతున్నట్లుగా, సామాన్లను విసిరేస్తున్నట్లుగా గజ్జల శబ్దాలు వినిపించినట్లయితే మీరు అర్థం చేసుకోండి, మీ ఇంట్లో నకారాత్మక శక్తులు నివాసం ఉన్నాయి అని. తర్వాత విషయం ఏమిటి అంటే సీతాకోక చిలుకలు గుంపులు గుంపులుగా కనిపించడము. కొన్ని మాన్యతల అనుసారము సీతాకోక చిలుకలు మరణించిన ప్రాణులకు ప్రతీక. ఒక శరీరం నుండి ఇంకొక శరీరానికి వెళ్ళడానికి ఒక చిన్న యాత్రను వారు సిద్ధం చేసుకుంటున్నారు అని. ఎవరైనా వ్యక్తి మరణించిన తర్వాత మీకు సీతాకోకల చిలుకల గుంపు ఎగురుతూ కనిపించినట్లయితే మీకు ఇష్టమైన ఆ వ్యక్తులు వేరే ప్రపంచంలోనికి యాత్ర చేస్తూ ఉన్నారు అని. తర్వాత విషయం ఏమిటంటే నల్లగా ఉన్న నీడ కనిపించడము. మీకు దగ్గరలో ఎవరైనా మనుషులు కానీ జంతువులు కానీ లేకపోయినా కూడా మీకు అనిపిస్తూ ఉంటుంది మీరు కాకుండా ఇంట్లో ఎవరో ఉన్నారు అని, వారు మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు అని.
తర్వాత విషయం ఏమిటి అంటే కంప్యూటరు దానంతటదే ఆన్ అవ్వడము. మీ ఇంట్లో కూడా ఆ విధంగా జరుగుతూ ఉన్నట్లయితే మీరు గమనించండి, ఏదో నకారాత్మక శక్తులు అన్నవి తిరుగుతూ ఉన్నాయి అని. తర్వాత విషయం ఏమిటంటే జంతువులు, మీ ఇంట్లో పెంచుకునే కుక్కలు గాని పిల్లులు గాని అనేక రకాలైన శబ్దాలను చేస్తూ ఉన్నా లేదా రాత్రి సమయంలో ఏడుస్తూ ఉన్నట్లుగా శబ్దాలను చేస్తూ ఉన్నా అవి మీ ఇంట్లో ఏదో నెగిటివ్ ఎనర్జీస్ని చూస్తున్నట్లుగా మీరు అర్థం చేసుకోవాలి. దానితో పాటు మీకు అర్ధరాత్రి సమయంలో ఎవరైనా ఏడుస్తున్నట్లుగా శబ్దాలు వినిపించడము, అప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఎవరో దుఃఖంలో ఉన్న ఆత్మ మీ ఇంట్లో తన నివాసాన్ని ఏర్పరచుకుంది అని. దానితో పాటు మీకు రకరకాల గొంతులు వినిపిస్తున్నా, మీ గొంతే మీ చెవులలో వినిపిస్తూ ఉన్నా మీరు అర్థం చేసుకోండి, ఎవరో మీకు ఏదో చెప్పాలి అనుకుంటున్నారు అని. మీరు ఇంకొకసారి ఆ గొంతు విన్నారు అంటే మీరు ఒక అడుగు ముందుకు వేసి ముందుకు వెళ్ళిపోయే ప్రయత్నాన్ని చేయండి. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది మిమ్మల్ని ఎవరో చూస్తూ ఉన్నారు అని. మనకు అనిపిస్తూ ఉంటుంది ఎవరో మనల్ని మనకు వెనక వెనకే వస్తున్నారు అని, లేదా మనల్ని ఎక్కడి నుండో చూస్తూ ఉన్నట్లుగా మనకి అనిపిస్తూ ఉంటుంది. వెనక్కి తిరిగి చూసినట్లయితే అక్కడ ఎవరూ కూడా కనిపించరు. అప్పుడు కూడా మీరు అర్థం చేసుకోండి, మీ ఇంట్లో చెడు శక్తుల నివాసం ఏర్పరచుకున్నాయి అని. ఆధ్యాత్మిక గురువులు ఇంకా వైజ్ఞానికులు చెప్పే మాట ఏమిటంటే ఆత్మలకు కరెంటు మీద నియంత్రణ అనేది ఉంటుంది అని. మీకు ఇంట్లో ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి కదా, కొత్త బల్బ్స్ అయినప్పటికీ కూడా వెలుగుతూ ఆరుతూ వెలుగుతూ ఆరుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏదో ఒక ఆత్మలు చేసే పని. మీ ఇంట్లో భూతాలు ఉన్నట్లయితే మీకు ఇటువంటి సంఘటనలు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం తెలుసుకుందామా ఒక గ్లాసు నీటితో ఏ విధంగా మనము మన ఇంట్లో భూతప్రేతాలు ఉన్నాయో లేదో తెలుసుకోవచ్చని. మీ ఇంట్లో భూతాలు ఉన్నాయా లేదా అన్న దానికోసము మీరు రాత్రి సమయంలో ఒక గాజు గ్లాస్ నిండా నీటిని తీసుకోండి. మీరు ఆ నీటిలో ఒక పెద్ద చెంచా నిండుగా ఉప్పును తీసుకుని ఆ ఉప్పుని ఆ నీళ్ళలో వేయండి. తర్వాత కొద్దిగా వెనిగర్ని కూడా తీసుకుని మీరు ఆ నీటిలో వేయండి. ఈ రెండింటిని బాగా కలపండి. కలిపిన తర్వాత మీరు ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో ఎక్కడైతే నకారాత్మక శక్తులు అన్నవి మీకు ఎక్కువగా ఉన్నట్లుగా అనిపిస్తూ ఉందో ఆ గ్లాసుని తీసుకుని వెళ్ళి మీరు అక్కడ పెట్టండి. దాని తర్వాత ఆ గ్లాసులో నీళ్లు మరుసటి రోజు ఉదయానికి మురికిగా అయిపోయినా లేదా పసుపు రంగులోనికి మారిపోయినా మీరు అర్థం చేసుకోండి, మీ ఇంట్లో నకారాత్మక శక్తులు ఉన్నాయి అని. ఒకవేళ మీ ఇంట్లో నకారాత్మక శక్తులు ఉన్నాయి అని మీకు అనిపించినట్లయితే మీరు ఇంట్లో తడిబట్ట పెట్టేటప్పుడు దాంట్లో కొద్దిగా కళ్ళు ఉప్పు వేసి మీరు తడి బట్టను పెడుతూ ఉన్నట్లయితే దాని వలన ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. దానితో పాటు మీరు ప్రతిరోజు కూడా ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని దాంట్లో తెల్ల ఆవాలను కలిపి ఇంట్లో పొగ వేయండి. ఈ పొగను పూర్తి ఇల్లంతా కూడా చూపించండి. ఇలా చేయడం వలన ఇంట్లో అందరికీ కూడా చేసే పనులలో లాభాలు కలుగుతాయి. ఇంట్లో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. మీ ఇంట్లో ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ కానీ భూత ప్రేతాలు కానీ ఉన్నాయో అవన్నీ కూడా మీ ఇంట్లో నుండి తక్షణమే బయటకు వెళ్ళిపోతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ని తప్పక కామెంట్ చేయండి.
ही कानों में सुनाई।